సంవత్సరాల నుండి, అంటే 1996లో ఈ జీవో తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుండి ఈ 84 గ్రామాల ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది ఆ ప్రజలకే అర్థమవుతుంది, అక్కడున్న ప్రజాప్రతినిధులకే అర్థమవుతుంది. ఆ సమస్యను ముఖ్యమంత్రి గారు మనసు మీదకి తీసుకొని వారిచ్చిన హామీ మేరకు టెక్నికల్గా కానీ ఇంకా వేరే రకంగా ఎలాంటి ఇబ్బంది వచ్చినా దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటూ ప్రజలు కోరిక ఏదైతుందో దాన్ని మన్నించి ఈరోజు 111 జీవో లిఫ్ట్ చేయడం వల్ల ఆ ప్రాంత ప్రజలు నిజంగా ఈరోజు పండగ చేసుకుంటున్న సందర్భం. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లా తరపున 84 గ్రామాల చుట్టుపక్కల విపరీతమైన అభివృద్ధి చెందుతూ ఈ 84 గ్రామాలకి ఒక గుదిబండలాగా తయారైన జీవో లిఫ్ట్ చేయడం అనేది ఈ ప్రాంతం ప్రజలు జీవితాంతం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రుణపడి ఉంటారు. ఎందుకంటే దీనికి సంబంధించి గతంలో నేను రాజకీయాల్లో లేకపోయినా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతున్న సందర్భంలో చాలాసార్లు విన్నాను నేను. ఈ 111 జీవో వచ్చిన గ్రామాలలో కనీసం బోరు కూడా వేయించుకునే వాళ్ళు కాదు. ఈ 111 ఉన్న ఈ 84 గ్రామాలలో కనీసం అక్కడ ఒక చెక్ డ్యామ్ కూడా కట్టడానికి పర్మిషన్ ఉండేది కాదు. ఈ 84 గ్రామాలలో చిన్న చెరువు కుంట కూడా దవ్వుకోవడానికి వీల్లేని పరిస్థితి, అట్లీస్ట్ పూడికి తీత కూడా తీసుకోలేని నిబంధనలు పెట్టి ఆ ప్రాంతంలో అన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయి. అలాంటిది ఒకటి ఒకటి అధిగమిస్తూ ఈరోజు కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వారు ఆ ప్రాంతంలోకి వచ్చినప్పుడు మాట ఇవ్వడం, దాన్ని నిలబెట్టుకునే దిశగా ఈరోజు దీన్ని లిఫ్ట్ చేయడం అనేది చాలా సంతోషం. లిఫ్ట్ చేస్తున్న సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు నిన్న క్యాబినెట్లో చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకేసారి లిఫ్ట్ చేసి కలుషితం కాకుండా చూడాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ దీన్ని పెట్టుకున్నామో ఆ డ్రింకింగ్ వాటర్కి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నామో కలుషితం కావద్దని అలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలనేది ఒకటి. ఈసీ మూసి రెండు, ఈ రెండుకి సంబంధించి కూడా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోమని సిఎస్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని, డెవలప్మెంట్ ప్రణాళిక అనేది గ్రీన్ జోన్ ఎక్కడ ఉండాలి, ఏ విధంగా చేయాలనేది, ఈ లేక్స్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది, ఇవన్నీ కూడా వేయడానికి ఒక కమిటీ వేయడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం సిఎస్ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ ద్వారా ఈ చెరువులకి ఏమాత్రం కలుషితం కాకుండా పక్కా ప్రణాళికతో ఈ ప్రాంతంలో ప్రణాళికబద్ధమైన అభివృద్ధి వచ్చేటట్టే తప్పకుండా చేయడం జరుగుతుంది. మరొకసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కొంతమంది తెలిసి తెలియక కొంతమంది మాట్లాడుతున్నారు, రాజకీయ లబ్ధి కోసమో రాజకీయ స్వార్థం కోసమో. ఇన్ని రోజులేమో అసలు 111 జీవో లిఫ్ట్ చేయడం సాధ్యం కాదనుకొని ఇంకెప్పుడు లిఫ్ట్ చేస్తారు 111 జీవో అని మాట్లాడిన రాజకీయ పార్టీలు ఈరోజు 111 జీవో లిఫ్ట్ చేయగానే ముఖ్యమంత్రి గారికో కేటీఆర్ గారికో గురించి ప్రజల కోణాన్ని మీరు ఆలోచించరు బీజేపీ వాళ్ళనే స్పష్టంగా అర్థమైంది 111 జీవో గురించి మాట్లాడుతూ.
ప్రజలకు ఏదో
ఇంకా మొన్న 1 వీక్ బ్యాక్ కూడా కొంతమంది మాట్లాడుతూ, బీజేపీకి సంబంధించిన నాయకులు కొంతమంది మాట్లాడుతూ ఈ 111 జీవో ఎత్తేయడం వల్ల హైదరాబాద్కి ఏదో చాలా ఉపద్రవం వచ్చేస్తూ ఉంది, హైదరాబాద్ ఏదో మొత్తం కలుషితం అయిపోతూ ఉంది, హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ ఉద్యమించండి అంటా ఉన్నారు.
మరి ఇన్ని రోజులు 84 గ్రామ ప్రజలందరూ కూడా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు కదా, ఎందుకు వాళ్ళ కష్టాన్ని మీరు గుర్తించలేదు? ఇన్ని రోజులు ఎందుకు వాళ్ళ కోణం నుండి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు? అసలు 111 జీవోకి హైదరాబాద్కి ఏం సంబంధం? అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారనేది దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. 111 జీవో అనేది హిమాయత్ సాగర్, గండిపేట రెండు లేక్స్ కలుషితం కాకుండా కాపాడడానికైనా 111 జీవో తీసుకొచ్చారు. అసలు ఆ రెండు లేక్స్ కలుషితం కాకుండా కాపాడడానికి ఒక సైడ్ ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటూ ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండాలని ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆలోచిస్తున్న సందర్భం. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇదేదో ఉపద్రవం ముంచుకొస్తుందని, 111 జీవో ఎత్తేయడం వల్ల హైదరాబాద్ మొత్తం ప్రాధాన్యత తగ్గిపోతుందని, హైదరాబాద్కు మొత్తం కలుషితం అయిపోతుందని రకరకాల మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని పనిచేస్తున్న బీజేపీ నాయకులారా దయచేసి ఆలోచించండి. ఇలాంటి అవగాహన లేని మాటలు మాట్లాడొద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొక్కసారి మా జిల్లా ప్రజల తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మేమందరం కూడా అంటే ఆ రెండు లేక్స్ను కాపాడుకోవడానికి మేమందరం కూడా ఎక్కడ కూడా ఏ చిన్న డివియేషన్కి అవకాశం లేకుండా ప్రజాప్రతినిధులందరం కూడా బాధ్యతగా పనిచేస్తామని మరొకసారి ముఖ్యమంత్రి గారు.